శ్రీరామజయం. ఓం నమః శివాయ. శివారాధన ప్రతిరోజు చెయ్యాలి. అయితే సోమవారం నాడు శివారాధన ఒక ప్రత్యేక అంశం. ఇలా ప్రత్యేకతతో కూడుకున్న సోమవారం నాడు శివారాధనకు తిథులలో త్రయోదశి తిథి కూడినట్లయితే సోమ ప్రదోష వ్రతం అనే వ్రతం పేరిట మరింత ప్రత్యేకతను సంప్రదాయం సూచిస్తుంది. మాఘమాసంలో మహాశివరాత్రి సమీపిస్తున్నటువంటి తరుణంలో ప్రత్యేకంగా సోమవారం త్రయోదశి తిథి వచ్చినట్లయితే ప్రతిరోజు శివారాధన చేసినా చేయకపోయినా ఏ విధంగానైనా పొరపాటుగా తెలిసి తెలియక కాయిక వాచిక మానసిక సాంసర్గిక విధానాలలో శివాపచారాలు చేసి ఉన్నా, దోషయుక్తమైన మాటలు పలికి ఉన్నా అన్నింటినీ కూడా తొలగించేటటువంటి అపురూపమైనటువంటి మార్గం సోమవారం నాటి ప్రదోష సమయంలో చేసేటటువంటి శివనామస్మరణ. తన్మే మనః శివ సంకల్పమస్తు అని వేదం ప్రమాణపూర్వకంగా వివరిస్తుంది. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతేజ ప్రతిష్ఠిత. వేదం ప్రారంభం, వేదం చివర ఏ ధ్వని ఉంటుందో ఆ ధ్వని పరమేశ్వర నామం. యః పరస్స మహేశ్వర. అలాంటి ఆ పరమేశ్వరుడిని మనసులో స్మరిస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తే చాలు, పరమేశ్వరుడు సులభంగా ప్రసన్నుడవుతాడు అని వేద ప్రమాణం. సమస్త వేదాలలో అగ్నిహోత్ర సంబంధితమైన జ్ఞానాన్ని మనకు అందించేటటువంటి వేదం యజుర్వేదం. ఆ యజుర్వేదాధ్యయనం చేసిన వారికి మాత్రమే అగ్నిహోత్రాన్ని సృష్టించేటటువంటి అధికారాన్ని సనాతన ధర్మశాస్త్రం అందించింది. ఋగ్వేదులు, సామవేదులు, అథర్వణ వేదులు వీరెవరూ కూడా అగ్నిహోత్రాన్ని మథనం చేసే సమయంలో అర్హత కలిగిన వారు కారు. యజుర్వేదాధికారం కలవారికి మాత్రమే, యజుర్వేదాధ్యయనం చేసిన వారు మాత్రమే అరణిలో నుంచి అగ్నిహోత్రాన్ని సృష్టించేటటువంటి అధికారము యోగ్యత కలవారిగా ధర్మశాస్త్రం వారికి మాత్రమే ఈ అధికారాన్ని ఎందుకు అందించింది అంటే, ఈ యజుర్వేదం నట్ట నడుమ భాగంలో చతుర్థ ప్రశ్న పంచమ ప్రపాఠకంలో ఉన్నటువంటి పరమ మంత్రం నమకం అన్న పేరిట మనం పిలిచేటటువంటి నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. ఈ 170 మంత్రాల సంపుటిలో 8వ అనువాకంలో ఉన్నటువంటి మహామంత్రం నమ శంభవేచ, ఇది చివరి భాగం. అందులో నమ సోమాయ చ రుద్రాయ చ నమ, ఆ క్రమంలో చివరగా వచ్చే 5వ మహామంత్రం నమ శివాయ. నమ శంభవేచ మయోభవేచ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ ఐదవది. సంపూర్ణమైన కృష్ణ యజుర్వేదానికి ఒక త్రాసు వలె మనం నిర్ణయం చేసుకున్నట్లయితే నట్ట నడమగా ఉండేటటువంటి ముళ్ళు చూపించేటటువంటి పరమమైనటువంటి కేంద్ర బిందువు నమశివాయ. ఇది పంచాక్షరి మహామంత్రానికి ఉండే ప్రత్యేకత. 8 పన్నాల ఈ యజుర్వేదమంతా కూడా నమశివాయ అనే మంత్రం మీద ఆధారపడి ఉన్నది కనుకనే సంపూర్ణమైన కృష్ణ యజుర్వేదాన్ని అధ్యయనం చేసిన, పారాయణం చేసిన పుణ్యఫలం నమకాన్ని పారాయణం చేస్తే, వింటే మనకు లభిస్తుంది అంటుంది ధర్మశాస్త్రం. ఆ నమకాన్ని అంటే 170 సూక్ష్మ మంత్రాల సంపుటీకరణతో ఉండే రూపాన్ని కూడా స్మరించే అవకాశం, వీలు, సమయం, అధికారం లేని వారు సైతం నమశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని స్మరిస్తే చాలు, సంపూర్ణమైన వేదాన్ని విన్న అన్న పుణ్యం లభిస్తుంది అని కూడా ధర్మశాస్త్రం సూక్ష్మ మార్గంలో మనకు తెలియజేసింది. అలాంటి ఆ పంచాక్షరి మహామంత్రాన్ని మాఘమాసంలో మహాశివరాత్రికి ముందుగా వచ్చేటటువంటి సోమవారాలలో, అందులోనూ త్రయోదశితో కూడుకున్న విశేషమైనటువంటి సోమ ప్రదోషయుక్తమైనటువంటి ఈ విశేష సందర్భంగా సాయంత్రం వేళ నమశివాయ ఈ పంచాక్షరి మహామంత్రాన్ని జపమాల చేతబుచ్చుకొని 108 సార్లు జపం చేసినట్లయితే అలాంటి వారికి సంపూర్ణమైన శివానుగ్రహం లభిస్తుంది. శివ సంబంధంగా అష్టోత్తర శతనామావళి ఈ రోజున పారాయణ చేయవలసినటువంటి అంశం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః. ఇలా మహిళలు అష్టోత్తర శతనామావళి చెప్పేటటువంటి సమయంలో ఓంకారం చెప్పరాదు. ఇక మగవారెవరైనా కూడా ఓంకారంతో ప్రణవంతో కూడుకున్న నామావళిని స్మరించాలి అని ధర్మశాస్త్ర నిర్ణయం. మాఘమాసం సోమవారం సోమ ప్రదోష వ్రతం. అపురూపమైన ఈనాటి ఈ ప్రత్యేకమైన వ్రతాన్ని పురస్కరించుకొని ప్రదోష సమయం సాయంత్రం వేళ శివార్చన చేద్దాం, భస్మం ధరిద్దాం, పంచాక్షరి మహామంత్రాన్ని స్మరించుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ.